అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో అప్పులు తొందరగా తీరాలి అంటే, చేసిన అప్పులు తీరాలి అన్నా, లేకుంటే మనం ఇచ్చిన వాళ్ళు తిరిగి మనకి ఇవ్వాలి అనుకున్నా, ముఖ్యంగా ఫ్లాట్స్ లేకుంటే భూములు కొనుగోలు అవ్వవు అలాంటి వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు ఏం చేయాలి అంటే ఏడు మంగళవారాలు సింధూరం డబ్బాని తీసుకొని వెళ్ళి హనుమాన్ టెంపుల్లో దానంగా ఇవ్వాలి. అక్కడ పంతులు గారికైనా ఇవ్వచ్చు, లేదా అక్కడ పెట్టేసైనా రావచ్చు. ఇలా పెట్టేటప్పుడు తిరిగి ఎవరితో మాట్లాడకుండా ఇంటికి వచ్చేయాలి. దారిలో మమ్మల్ని మనల్ని ఎవరు పిలిచినట్లుగా ఉంటుంది, కానీ వెనక్కి చూడకుండా ఎవరితో మాట్లాడకుండా ఇంటికి వచ్చేసేయాలి. ఆ తర్వాత ఎర్రకందుల్ని దానం చేయాలి. ముఖ్యంగా కుజదోషం ఉన్నవాళ్ళు, పెళ్ళి లేటుగా అవుతున్నా, కుజదోషం ఆల్రెడీ హోమం చేయించుకొని ఉంటారు, పెళ్ళి అయిపోయి ఉంటుంది, కానీ భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ, లేకుంటే పిల్లలు లేకపోవడం, చదువు లేకపోవడం, ఇలా కుజుడి వల్ల ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అలా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ప్రతి మంగళవారం కూడా వీలైనన్ని రోజులు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలా ఎర్రకందుల్ని ఒక కప్పులో తీసుకొని ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో ఇలా మనం దిశ తీయాలన్నమాట. దీనిని బయట పెట్టేసి రావాలి. అంటే పక్షులు కానీ అనిమల్స్ కానీ తినేలా ఎవరు తొక్కని చోట ఇలా వేసి ఉండాలన్నమాట. ఆ తర్వాత ప్రతి మంగళవారము కూడా మీరు పూజ గదిలో ఎర్రటి వత్తులతో ఎర్రటి పువ్వులతో పూజ చేసుకోవాలి. దాంతోపాటుగా వేలాయుధాన్ని పెట్టి లేక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని పెట్టి మీరు పూజించుకోవాలి. ఈ వేలాయుధం మీకు కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఈ వేలాయుధాన్ని తీసుకోవచ్చు. అంటే నేనే నేను మామూలుగా అన్నీ అప్పుడు ప్రోడక్ట్స్ అమ్ముతున్నాను కదండి, సో ఇది కూడా మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. దీని వాల్యూ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుంది. ఇలా వేలాయుధాన్ని అంటే సుబ్రహ్మణ్య స్వామిని మనం పూజించి సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాలు, హనుమాన్ చాలీసా నిరంతరం నిత్యం చదివేలా ఉండాలి. ఆ తర్వాత ఎర్రటి ఫ్రూట్స్ని మనము నైవేద్యముగా అంటే యాపిల్, దానిమ్మ ఇలాంటివి నైవేద్యముగా పెట్టాలి. ధూపం, దీపం అన్నీ కూడా వేయాలి. ఏడు మంగళవారాలు పంతులు గారికి ఎర్ర కందులు కూడా దానం చేయవచ్చు. ఇది కుజుడు పాపిగా ఉన్నప్పుడు చేయాలి దానం, దిష్టి. లేకపోతే మామూలుగా ఇలా సింధూరం దానం చేయటం ఇలాంటివి చేయవచ్చు. మీకు స్థలాలు అమ్ముడుకు పో పోవు అంటారు, అలాంటి వాళ్ళు ఇలా సింధూరంని హనుమాన్కి ఇచ్చారనుకోండి, ఏవైనా దోషాలు ఉంటే పోతాయి. ఈ విధంగా చేసినట్లయితే కనీసం ఏడు మంగళవారాలైనా ఇలా చేయండి. లేదా ప్రతి మంగళవారము కూడా ఇలా చేయటం వల్ల విశేషమైన లాభాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.